Hi friends, welcome to Sunitha Kitchens. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ maramarala laddu అండి. ఈ మరమరాలను రాయలసీమ ప్రాంతాలలో బొరుగులను కూడా అంటారు. ఇప్పుడు సింపుల్ మెథడ్లో మరమరాల లడ్డును ఏ విధంగా తయారు చేసుకోవచ్చో మీకు చూపిస్తాను. ముందుగా ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామా. మరి ఒక పెద్ద కప్పు బొరుగులను తీసుకున్నానండి, అదే మరమరాలను తీసుకున్నాను. నెయ్యి టూ టేబుల్ స్పూన్స్, యాలకుల పొడి వన్ టీ స్పూన్, తురిమి పెట్టుకున్న బెల్లం త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకుందాము. ఈ కడాయిలో బొరుగులను వేసుకొని ఒకటి రెండు నిమిషాల పాటు వేడి చేసుకుందామండి. రెండు నిమిషాల తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో తురిమి పెట్టుకున్న బెల్లంని వేసుకుందాము. ఈ బెల్లం మునిగినంత వాటర్ని కూడా వేసేసుకుందాము. ఈ బెల్లం అంతా కూడా ఈ వాటర్లో కరిగేంత వరకు మనము కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉందాము. బెల్లం అంతా కూడా వాటర్లో కరిగిపోయి దగ్గర పడుతూ ఉన్నప్పుడు మనం యాలకుల పొడిని యాడ్ చేయాలి. ఈ యాలకుల పొడిని యాడ్ చేయడం వల్ల మరమరాల లడ్డు మంచి ఫ్లేవర్ వస్తూ టేస్టీగా ఉంటుంది. ఇందులోనే ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేస్తున్నాను. నెయ్యిని యాడ్ చేయడం వల్ల మనకి బెల్లం పాకం మరీ గట్టిగా కాకుండా మనకి సరైన మోతాదులో వస్తుంది. ఇది ఆప్షనల్ అండి. పది పన్నెండు నిమిషాల తర్వాత చూస్తే బెల్లం పాకం చాలా వరకు దగ్గర పడి ఉంటుంది. అప్పుడు ఒక చిన్న బౌల్లో వాటర్ తీసుకొని బెల్లం పాకాన్ని ఈ విధంగా మనము చెక్ చేయాలి. చూడండి, ఉంట కట్టిపోయింది కదా. ఇప్పుడు మనకి బెల్లం పాకం రెడీ అయిపోయినట్టే. వెంటనే మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఈ కడాయిని స్టవ్ మీద నుంచి దించి పక్కన పెట్టేసుకుందాము. ఈ బెల్లం పాకంలో కొద్ది కొద్దిగా మరమరాలను వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసిన మరమరాలన్నీ కూడా బెల్లపాకంలో బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం మన చేతులకి కొద్దిగా నెయ్యిని కానీ లేదా ఆయిల్ని కానీ అప్లై చేసి ఈ బొరుగుల మిక్చర్ని కొద్ది కొద్దిగా తీసుకొని రౌండ్ షేప్లో వచ్చే విధంగా బాల్స్ లాగా చుట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు మాత్రమే మనం బొరుగు ముద్దలను చుట్టుకోవాలండి. ఏమాత్రం చల్లబడినా ఇవి ఉండలుగా రావు. కాబట్టి వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ విధంగా చుట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా రౌండ్ షేప్లో ఉండలను చుట్టుకోవాలి. మనం ఈ బొరుగు ముద్దలను చేసుకునేటప్పుడు స్పీడ్గా చేసుకోవాలండి. ఏమాత్రం స్లోగా చేసుకున్నా కూడా మనకి బొరుగు ముద్దలుగా రావు, పొడి పొడిగా అయిపోతాయండి. ఇదొక్కటి గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా చేసుకోండి. వీటిని ప్లాస్టిక్ బాక్స్లో కానీ లేదా ఏదైనా గాజు సీసాలో కానీ పెట్టుకొని ఇరవై రోజుల పాటు మనము నిల్వ చేసుకోవచ్చు. పిల్లలకి ఈవినింగ్ టైంలో పదిహేను నిమిషాల్లో మనము తయారు చేసి పెట్టవచ్చండి. మనం బెల్లంతో చేస్తాం కాబట్టి పిల్లలకి కూడా చాలా హెల్దీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చాయో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని మీ ఫ్రెండ్స్కి అదేవిధంగా రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.